ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఈ బిల్డింగ్ వచ్చేసరికి 133 గజాల్లో అయితే ఈ హౌస్ అయితే నిర్మించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసరికి మనకి ELURU మున్సిపాలిటీ పరిధి 2 టౌన్లో అయితే నిర్మించడం జరుగుతుందన్నమాట. ఈ హౌస్ డైమెన్షన్ విషయానికి వచ్చేసరికి మనకి 24 వెడల్పు, అంతేకాకుండా 50 లోతుతో అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరుగుతుంది. ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మొత్తం అంతా కూడా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేయడం జరుగుతుంది. ఇక్కడ ఇది మనకి ఎంట్రన్స్ గుమ్మం అయితే ఇక్కడ మనం పెట్టడం జరిగిందనమాట. కార్ పార్కింగ్ కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్ ఈ బిల్డింగ్కి. ఇది వచ్చేసరికి మనకి 133 గజాలు అయితే నిర్మించడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి ఎంట్రన్స్ హాల్ అయితే రావడం జరుగుతుంది. అవుట్ సైడ్ వాల్ అంతా కూడా 9 ఇంచెస్ వాల్స్, అంతేకాకుండా ఇన్సైడ్ వాల్స్ అంతా కూడా 4 ఇంచెస్ వాల్స్ అయితే నిర్మించడం జరుగుతుందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి బ్రిక్ కన్స్ట్రక్షన్, అంతేకాకుండా బ్రిక్కి బ్రిక్ మధ్యన మనం వాడిన మాల్ అన్నది కూడా చాలా మంచిగా అయితే మనం పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ELURUలో ఎవరైనా సరే మెటీరియల్ కన్స్ట్రక్షన్ వర్క్స్ ఎవరైనా చేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి ఫ్రెండ్స్. మనకి మంచి బడ్జెట్లో అయితే మీకు మంచి క్వాలిటీ బిల్డింగ్ అయితే కట్టించగా ఇవ్వగలం అనమాట. పక్కా వాస్తు ప్రకారంగా అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసరికి మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అనమాట. చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి 6x6 మంచం పట్టే విధంగా అయితే ఇక్కడ మనం ప్లానింగ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మనకి లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్లో అయితే డైనింగ్ టేబుల్ అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా ఇది. ఇక్కడ మనకి కిచెన్ అయితే తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. కిచెన్ కూడా చూడండి, చాలా పెద్దగా స్పేషియస్గా అయితే రావడం జరిగిందనమాట. కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో అయితే ఎక్కడ కూడా రాజీ పడకుండా అయితే ఈ బిల్డింగ్ అయితే నిర్మించడం జరుగుతుంది. అంతేకాకుండా మనం కట్టిన ప్రతి బిల్డింగ్ కూడా ఇదే కన్స్ట్రక్షన్తో అయితే మనం ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ ఒక విండో అయితే తీసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. 14x16 డైమెన్షన్స్తో అయితే ఈ బిల్డింగ్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ వాల్కి 2 బెల్ట్లు కూడా వేయడం జరిగిందనమాట. 4 ఇంచెస్ వాల్కి మనకి కన్స్ట్రక్షన్లో అయితే క్వాలిటీ అనేది కనబడుతుంది ఫ్రెండ్స్. మొత్తం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం ఏ మెటీరియల్ వాడాం ఏంటి అన్నది మొత్తం అంతా కూడా మనకి కనబడదు. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి వెస్ట్ ఫేసింగ్లో కూడా సేమ్ డైమెన్షన్తో అయితే ఇంకో బిల్డింగ్ అయితే కట్టడం జరుగుతుంది. ఎటువంటి వివరాలు కావాల్సిన సరే ఖచ్చితంగా మమ్మల్ని అయితే సంప్రదించండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. Thanks for watching guys.